Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Government of India undertaking bank అయినటువంటి కెనరా బ్యాంక్ నుండి 3500 పోస్టులతో ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న పోస్టులకు ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్న ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఏపీ మరియు తెలంగాణలో కూడా ఖాళీలు ఉన్నాయి. మీరు ఏపీ తెలంగాణలో ఉండే పోస్టులకి అప్లై చేస్తే లోకల్ లాంగ్వేజ్ అయినటువంటి తెలుగు లేదా ఉర్దూ లాంగ్వేజ్ తప్పనిసరిగా వచ్చి ఉండాలి అని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, ఇతర ఎలాంటి క్వాలిఫికేషన్స్ కూడా ఉండవలసిన అవసరం అయితే లేదు. ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు త్వరగా అప్లికేషన్ సబ్మిట్ చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకునేందుకు, ఆన్లైన్లో అప్లై చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. అలాగే ఇలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మీకు నేను ప్రారంభంలోనే చెప్పినట్టుగా కెనరా బ్యాంక్ నుంచి రావడం అయితే జరిగింది. ఈ కెనరా బ్యాంక్ అనేది Government of India undertaking bank. ప్రస్తుతం ఈ బ్యాంక్ నుండి 3500 అప్రెంటిస్ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. కెనరా బ్యాంక్కి సంబంధించి చూసుకుంటే హెడ్ ఆఫీస్ అనేది బెంగళూరులో ఉంది. దీనికి సంబంధించినటువంటి బ్రాంచెస్ అనేవి గ్లోబల్లీ 9800 బ్రాంచెస్ అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే అప్లై చేయాలి అనుకునే వాళ్ళు సెప్టెంబర్ 23వ తేదీ నుంచి అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు అని ఇచ్చారు. అక్టోబర్ 12 వరకు అప్లై చేయడానికి సమయం అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం 3500 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 242 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణలో చూసుకున్నట్లయితే 132 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏపీ మరియు తెలంగాణలో ఉండే పోస్టులకు అప్లై చేయాలంటే మీకు లోకల్ లాంగ్వేజ్ అయినటువంటి తెలుగు లేదా ఉర్దూ లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ క్రిటీరియా విషయానికి వచ్చినట్లయితే సెప్టెంబర్ 1, 2025 నాటికి ఏజ్ కానీ క్వాలిఫికేషన్ కానీ ఎక్స్ట్రా డీటెయిల్స్ అయితే క్యాలిక్యులేట్ చేస్తారు. ఏజ్ విషయానికి వస్తే 20 నుంచి 28 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ డేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే 1997 సెప్టెంబర్ 1 నుంచి 2005 సెప్టెంబర్ 1 మధ్య డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఇక ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 5 ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులు అయితే 3 ఏళ్ళు, persons with bench mark disability అభ్యర్థులు అయితే 10 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఈ యొక్క పోస్టులకి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ గ్రాడ్యుయేషన్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి మధ్య కంప్లీట్ అయ్యి ఉండాలంటే 2022 జనవరి 1 నుంచి 2025 సెప్టెంబర్ 1 మధ్య ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు ఈ యొక్క అప్రెంటిస్ పోస్టులకి ఎలిజిబుల్ అయితే అవుతారు. అలాగే 10th లేదా 12th స్టాండర్డ్లో లోకల్ లాంగ్వేజ్ అనేది ఒక సబ్జెక్ట్గా చదివిన వాళ్ళకి టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్ అయితే ఉండదు. ఒకవేళ లోకల్ లాంగ్వేజ్ అనేది వారి యొక్క 10th లేదా 12th స్టాండర్డ్లో లేకపోతే వాళ్ళకి ఒక టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిజికల్లీ లేదా మెడికల్గా ఫిట్నెస్ ఉండాలని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ పోస్టులకి మీకు ఎలిజిబిలిటీ ఉందా? అయితే మీరు ఆన్లైన్లోనే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉండదు. ఎవరైతే అప్లై చేసి సెలెక్ట్ అవుతారో వాళ్ళకి 12 నెలల పాటు అప్రెంటిస్ ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆన్ జాబ్ ట్రైనింగ్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. మీకు కెనరా బ్యాంకుకి సంబంధించిన బ్రాంచెస్లో పోస్టింగ్ అయితే ఇస్తారు. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీ యొక్క అప్రెంటిస్కి సంబంధించి స్టైఫండ్ కూడా ఇస్తారండి. మొత్తం 15,000 రూపాయలు స్టైఫండ్ అయితే ఇస్తారు. ఇందులో 10,500 రూపాయలు మీకు బ్యాంక్ అయితే పే చేస్తుంది. 4,500 రూపాయలు గవర్నమెంట్ అయితే పే చేయడం జరుగుతుందని చెప్పారు. అలాగే మీకు చూసుకున్నట్లయితే హవర్స్ ఆఫ్ వర్క్ చూసుకున్నట్లయితే ఆన్ జాబ్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. బ్యాంకుల్లో క్లెరికల్ క్యాడర్ వాళ్ళు ఎన్ని గంటలు అయితే పనిచేస్తారో అన్ని గంటలు మీరు వర్క్ చేయాలి. ఓవర్ టైం అయితే మీకు ఎటువంటిది కూడా ఉండదు. అలాగే మీకు నెలకు ఒక లీవ్ అయితే ఉంటుంది. మొత్తం 12 క్యాజువల్ లీవ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఒకేసారి 4 లీవ్స్ పెట్టడానికి అనుమతి కూడా ఉంటుంది. హాలిడేస్ కూడా బ్యాంకుకి సంబంధించి ఎలా అయితే ఉంటాయో మీరు ఎక్కడైతే పోస్టింగ్ పొందుతారో ఆ బ్రాంచ్లో అలాగే మీకు కూడా హాలిడేస్ అయితే అప్లికబుల్ అవుతాయని చెప్తున్నారు. అలాగే మీరు కంప్లీట్ చేసిన తర్వాత అప్రెంటిస్ కంప్లీట్ చేసినట్టుగా మీకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అప్రెంటిస్ చేయడం వల్ల మీకు బ్యాంకుల్లో ఉద్యోగం పొందడం సులభమైతే అవుతుంది. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మెరిట్ బేసిస్ అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయమని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు అయితే అప్లికేషన్ ఫీజు లేకుండా అప్లై చేయొచ్చు. మిగతా అభ్యర్థులు అయితే 500 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఎలిజిబిలిటీ ఉందా? కెనరా బ్యాంకుకి సంబంధించినటువంటి ఈ అఫీషియల్ వెబ్సైట్లో అక్టోబర్ 12వ తేదీలోపు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్ మన ఛానల్లో నేను ప్రతిరోజు చెప్తుంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడంతో పాటు మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. Thank you for watching.